Hello guys, welcome to Vahrevah Vani. ఒక చిన్న అకేషన్ ఉంది. దానికోసం అయితే కొన్ని శారీస్ తీసుకోవాలి. ఇంకా బ్లౌజ్ పీసెస్ కూడా తీసుకోవాలి.
ఐరా తల్లి ఇచ్చుడు ఇచ్చుడు ఐరా రండి.
ఇది నెల్లూరులోని పెరుమాళ్ షోరూమ్ అన్నమాట. ఇది నేను ఫస్ట్ టైం వచ్చాను. చాలా బాగుంది ఇంటీరియర్స్ అవన్నీ. ఇంకా అక్కడ మేము శారీస్ వరకు తీసేసుకొని ఇంకా బ్లౌజెస్ పీసెస్ తీసుకోవడానికి మ్యాచింగ్ సెంటర్కి అయితే వెళ్ళాము.
ఏంటన్నా బై హ్యాపీ హెవీయా? ఓకే ఓకే, బార్బీకి చెయ్యి.
ఇంకా అవన్నీ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పూజకి కావాల్సిన వస్తువులు ఉంటాయి కదా, పీటలు, వెండి సామాగ్రి అవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే ఇది మా పొలంలో అన్నమాట, రావి చెట్టు వేప చెట్టుకి పెళ్లి చేసుకోబోతున్నాం. ఇంకా దానికి శారీ అయితే మార్నింగ్ అన్నమాట. ఇది 5 o'clock లేసి రెడీ అయిపోతున్నాము. ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దానికి మంచిగా నా దగ్గర ఉన్న గోల్డ్ చోకరు, బుట్టలు, ఇంకా సింపుల్ గా బ్యాంగిల్ వేసేసుకున్నాను, గోల్డ్ బ్యాంగిల్. ఇంకా కొంచెం మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు శారీతో ఉండాలి కాబట్టి కొంచెం లైట్ వెయిట్ గా ఉండే శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. చాలా బాగుంది. కానీ తర్వాత అనిపించింది ఈ పసుపు కుంకుమ మరకలు అయిపోతాయి కదా అనిపించిన తర్వాత.
ఆరు మోర్లు బొమ్మ.
ఇంకా ఆత్మకూరు బస్ స్టాండ్ అంటారు నెల్లూరులో. ఇక్కడంతా ఫ్లవర్స్ అన్ని బాగా దొరుకుతాయి అన్నమాట. ఇంకా కొన్ని మాలలు అవన్నీ కూడా ఆల్రెడీ తీసేసుకున్నాము. ఇంకా విడిగా మాలలు కావాలి అంటే కొన్ని తీసుకున్నాం ఇక్కడ.
ఇలా పూలు ఉంటాయి, స్ప్రే చేస్తే.
ఇంకా నెల్లూరు నుంచి మా పొలంకి వెళ్ళడానికి ఒక 45 మినిట్స్ దాకా టైం పడుతుంది. ఇంకా ఆ రోజు మార్నింగ్ నుంచి మేము పూజ అయ్యేంత వరకు ఏం తీసుకోకూడదు ఫుడ్ అని చెప్పారు. కానీ పాలు, కాఫీ అలాంటివి, పండు తీసుకోవచ్చు అని చెప్పారు. ఇంకా కాఫీ అయితే తాగాము వచ్చే దారిలో. మేము అక్కడికి వెళ్ళేటప్పటికి 6:30 అలా అయిపోయినట్టుంది. ఇంకా అసలు ఆ టైంలో ఎంత బాగుందో ఆ చుట్టుపక్కల ఆ పొలాలు, ఆ వెదర్ సూపర్ గా ఉన్నింది. అంటే ఈ టైంలో ఎప్పుడు రాలేదు ఇక్కడికి. చాలా బాగా నచ్చింది నాకు ఆ టైంలో. ఇంకా పొలానికైతే వెళ్ళిపోయాము. ఇంకా ముందు రోజే కొన్ని పొలంలో చేయాల్సిన ఏర్పాట్లన్నీ చేసి పెట్టేస్తున్నారు. ఇంకా అక్కడ వర్కర్స్ కూడా ఉన్నారు.
ఫస్ట్ అయితే గోపూజ ఉన్నింది. దానికోసం అయితే అంతా రెడీ చేశారనమాట. ఇంకా మేము ఇలాగ పసుపు, కుంకుమ అన్ని పెట్టి పూజ చేసుకున్నాము. అదైతే వీడియో తీయడానికి ఎవరూ లేరు ఆ టైంలో, ఇంకా ఎవరు రాలేదన్నమాట. అందుకే
చేపెట్టు, చేపెట్టు పైన
ఇంకా పూజకు కావాల్సినవన్నీ పంతులు గారు వాళ్ళు ముందే ఇలాగా అరేంజ్ చేసి పెట్టేసుకుంటున్నారనమాట రెడీగా. ఇంకా గోపూజ అయిపోయింది మాకు. కొంచెం పంతులు గారు లిస్ట్ ఇచ్చేస్తున్నారనమాట. ఇంకా అవి ముందు రోజే మేము అన్ని తెచ్చి పెట్టేస్తున్నాము. ఇంకా బాసికం అవన్నీ ఉంటాయి కదా, పసుపు తాడు అలాంటివన్నీ తీసుకొచ్చి పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా అవన్నీ సర్దుతూ ఉన్నారు. ఇంకా ఇలా మ్యారేజ్ చేస్తారని మీకు ఎవరికైనా ఐడియా ఉందా? నాకైతే అంతగా తెలీదు, వినున్నాను కానీ ఎప్పుడు తెలీదు. ఫస్ట్ టైం అన్నమాట. ఇంకా మేమే అలా చేసుకోవడం భలే అనిపించింది నాకైతే. ఇంకా మా పొలంలో ఇది ఎప్పటి నుంచో ఉన్నాయి, కానీ రీసెంట్ గానే రావి చెట్టు బాగా పెరగడం కనిపించింది రెండు కలిసి. అందుకే మేము ఇలాగా అందరూ చెప్తూ ఉన్నారు ఇలా చేసుకుంటే మంచిదని, అందుకని మేము డిసైడ్ అయిపోయి చేసుకుంటున్నాము. ఇంకా అమ్మవారికి అంటే వేప చెట్టుకి రెడ్ కలర్ శారీ తీసుకొచ్చున్నాము. ఇంకా రావి చెట్టుకి తెల్ల పంచ ఒకటి తీసుకొచ్చుకున్నాము. ఇంకా అలాగా రెడీ చేసేసుకున్నాము.
నవగ్రహ మండపారాధనాంచ కరిష్యే నమః. బొట్లు పెట్టమ్మా రెండుకి. సమర్పయామి.
ఇంకా చాలా బాగా జరిగింది. అంటే మనం ఎలా చేసుకుంటామో సేమ్ అంతే అన్నమాట. ఇంకా లిమిటెడ్ మెంబర్స్ ని ఇన్వైట్ చేస్తున్నాము. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ కి వాళ్ళకి బ్లౌజ్ పీసెస్ అలాగా తీసుకున్నాం కదా, ఈ తాంబూలం అలాగా పెట్టేశాము. ఇంకా వర్కర్స్ కి శారీస్ అన్నాను కదా, ఇంకా వాళ్ళకైతే ఇలాగ తాంబూలం ఇచ్చేసాను అనమాట శారీస్ వరకు.
హాయ్ చెప్పు.
ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా పొలంలో రొయ్యల గుంటలు, చేపల గుంటలు అలా ఉన్నాయన్నమాట. ఇంకా అవి చూస్తా ఉన్నాము, అందరం అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంకా తర్వాత లంచ్ కి అయితే వెజిటేరియన్ అన్నమాట. ఇంకా ఆ రోజైతే స్పెషల్ గా పనసకాయ బిర్యానీ చేయించున్నాము. అది చాలా ఎమ్మీగా ఉన్నింది. ఇంకా తాటి ముంజలతో వంకాయ కర్రీ కూడా చాలా ఎమ్మీగా ఉన్నింది. ఇంకా అలా లంచ్ చేసేసిన తర్వాత ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇది ఇంకా నెక్స్ట్ డే. ఇది మార్కెట్ నుంచి అయితే మెత్తాళ్ళు, ఇంకా రొయ్య పొట్టు అంటాం మేము.
చిన్న చిన్నగా ఉంటాయి రొయ్యలు, ఇంకా ఎండు చేపలు ఇవి తీసుకొచ్చున్నారు. అవి ఇంకా కట్ చేసి అవి అలా ఎండకు పెట్టామన్నమాట. ఇంకా ఆ రోజు ఆ కర్రీ అయితే చేసుకుంటున్నాము. ఆ రెసిపీ మీకు చూపిస్తాను. కానీ ఈ రొయ్య పొట్టుని చాలా జాగ్రత్తగా కడగాలి, లేకపోతే చాలా ఇసుకొచ్చేస్తుంది. చాలా ఎక్కువ సార్లు కూడా వాష్ చేయాలి దాన్ని. ఇంకా ఆయిల్లో కొంచెం మెంతులు, ఆవాలు వేసేసుకొని ఆనియన్స్ ఇంకా టమాటా ముక్కలు కూడా వేసి కొంచెం వేగనిచ్చేయాలి. అందులోనే ఉప్పు, పసుపు, కారం కూడా వేసి కొంచెం సేపు వేగనిచ్చిన తర్వాత ఈ వంకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు కూడా కలిపేసేసి వేసేసుకొని అలా కలుపుతూ ఉండాలి. ఇందులో మామిడికాయ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మామిడికాయ వేసాం కాబట్టి చింతపండు పులుసు కొంచెం తక్కువ వేసుకుంటాము. ఇంకా వెంటనే రొయ్య పొట్టు కూడా వేసేసుకొని ఇంకా మూత పెట్టేసేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇంకా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. కాకపోతే ఈ కూర కొంచెం ఇలాగా దగ్గరగా ఉంటేనే బాగుంటుంది, పులుసుగా కన్నా చాలా ఎమ్మీగా ఉంటుంది. కొంతమందికి ఈ స్మెల్ అయితే నచ్చదు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే ఒక ఎగ్జిబిషన్ కి వెళ్తున్నాం. ఇది సిపిఆర్ కళ్యాణ మండపంలో ఉంది.
పదండి.
నా కలర్ సెట్ అయిందా?
కలర్
Who has money?
ఏ బండి వస్తుంది.
టైం పాస్కి వెళ్ళాము, పెద్ద షాపింగ్ చేయాలనే ఉద్దేశంతో ఏం వెళ్ళలేదు. ఇంకా అలాగా ఏదో సింపుల్ గా కొంచెం షాపింగ్ చేసుకుని ఇంకా రిటర్న్ అయిపోయాము.
Shopping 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 shop.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇక్కడ బాబా సమోసా చాలా ఫేమస్ నెల్లూరులో. ఇంకా వచ్చినప్పటి నుంచి తినాలి వెళ్ళాలి అనుకుంటున్నాం కానీ అవ్వలేదు.
ఇప్పుడు మేము బాబా సమోసాకు వచ్చాం. నెల్లూరు ఫేమస్ బాబా సమోసా తిన్నాం. బాబా సమోసా
నా చిన్నప్పటి నుంచి అదే షాపు, చాలా చిన్నది కానీ చాలా ఫేమస్. ఇంకా టేస్ట్ కూడా అంతే బాగుంటుంది.
బాగుందా?
ఆ రోజు ఈవినింగ్ ఇంకా పార్లర్కి అయితే వచ్చాము. స్పందన హెయిర్ కటింగ్ చేయించుకోవాలనుకుంటుంది. ఎందుకంటే తనకి అన్ఈవెన్ గా ఉంది, ఇంకా హెయిర్ ఫాలింగ్ కూడా ఈ మధ్య ఎక్కువ ఉంది. ఇంకా కొంచెం హెయిర్ కటింగ్ షార్ట్ గా చేయించుకోవాలని వచ్చింది. ఇంకా సెలెక్ట్ చేసుకుంటుంది ఏం హెయిర్ కట్ కావాలి అని. ఇంతలోపల ఈ పిల్లలైతే గోల గోల చేస్తున్నారు అక్కడ.
అన్న మీరు ఎవరికి హెయిర్ కట్? ఎవరికి?
ఇంకా నెల్లూరులో హెయిర్ కట్ కానీ ఏదైనా నాకు ఈ పార్లర్కే వస్తాను. నాకు రెగ్యులర్ గా వచ్చే పార్లర్ కూడా ఇదే. తను బాగా ఫ్రెండ్లీగా కూడా ఉంటుంది. తన పేరు జయ. ఫైనల్ గా షార్ట్ హెయిర్ అయితే అయిపోయింది తనకి. చాలా క్యూట్ గా అనిపించింది నాకు, బాగుంది, తన ఫేస్ కి బాగా సెట్ అయిపోయింది.
ఫైట్ నానా ఎటు? ఐరా నో అంటుంది కదా. ఎక్కడికి వెళ్తున్నాం? Sugar cane juice. Sugar ఎందుకు నాన్న, ఎందుకు తాగాలి ఇప్పుడు sugar cane juice? You want it for summer. Yeah అమ్మా, ఎందుకు హాట్గా ఉందా? It's cool. Okay, బాగుందా?
చాలు. ఓకే. <laughs> ఏమొచ్చింది? మీసో వచ్చింది ఆరోకి. ఐరా బాగుందా? ఎమ్మి? ఎస్.
వీళ్ళకి షుగర్ కేన్ జ్యూస్ మీద బాగా ఇష్టం వచ్చేసింది. రోజు మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ అయిన తర్వాత జ్యూస్‌కెళ్దాము అని చెప్పని అడుగుతున్నారు. అందుకే ఇంకా రోజు అలా బయటికి తీసుకొచ్చి తాగిస్తున్నాము. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Bye bye.